Hi everyone, so double shaded శారీలో సింగిల్ యూనిఫామ్ కలర్ మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. ఆ, అందరికీ ఎంతగానో నచ్చిన లావెండర్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీ. ఆ, మొత్తం మనకి ఇలా సీక్వెన్స్లో బుటా వస్తుంది. అండ్ బార్డర్స్ చూసారు కదా, మనకి కొంచెం డార్క్గా కట్ వర్క్ అనేది వస్తుంది అనమాట. జరీ అనేది కొంచెం మనకి డార్క్ ఉంటుంది కట్ వర్క్ అనేది. అండ్ చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే ఇందులో బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి జరీ థ్రెడ్తోనే మనకి నెక్స్కి రెండు వైపులా కూడా మనకి వర్క్ అనేది ఇలా వస్తుంది. చూసారు కదా, నెక్ పార్ట్ ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట వర్క్. సో ఇదే స్పెషల్. బ్లౌజ్ కోసం మన సారీ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హ్యాండ్ కూడా మనకి ఇలా కట్ వర్క్ అనేది క్యారీ అవుతుంది. సో ఓవరాల్ హ్యాండ్ కూడా మనకి ఇలా కట్ వర్క్ అనేది క్యారీ అవుతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సో శారీ గురించి అయితే మనకి ఇలా డబల్ షేడెడ్లో శారీ వస్తుంది madam. Purple and lavender colour combination, two colour కాంబినేషన్స్లోనే మనకి శారీ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. Beautiful single uniform colour combination అనమాట ఇది. ప్రైస్ వచ్చేసి మనకి only for seven ninety nine పడుతుంది. Seven ninety nine shipping free ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా కూడా. సో ఎవరికి కావాలి అన్నా నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, అదే నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.